Hi friends, welcome to my channel. ఈరోజు నోరూరించే ప్రాన్స్ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈ Prawns curry చేయడం ఎంత ఈజీ అంటే అంత ఈజీ అండి. టేస్ట్ అయితే అద్దిరిపోతుంది. రైస్లోకైనా, చపాతీ, అలాగే దోశ, ఇడ్లీ, ఏ దేంట్లోకైనా హ్యాపీగా తినేయచ్చు అనమాట. నేనైతే ఫ్రాన్స్తో చాలా చాలా రెసిపీస్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే మా ఇంట్లో ఫ్రాన్స్ అంటే చాలా చాలా ఇష్టం. ఎస్పెషల్లీ మా రియాన్షికి చాలా ఇష్టం అనమాట. ఫ్రాన్స్ చేసిన రోజు మా ఇంట్లో ఒక చిన్నపాటి యుద్ధమే జరుగుతూ ఉంటుంది. ఫైనల్గా గెలిచేది మాత్రం రియాన్షి. ముందుగా ఈ Prawns curry కోసం ఉప్పు పసుపు వేసి మిక్స్ చేసుకొని ఆయిల్ బాండల్లో వేసుకొని హీట్ అయిన తర్వాత ఈ ఉప్పు పసుపు మిక్స్ చేసినటువంటి ఫ్రాన్స్ను వేసి కనీసం మనము ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసి తీసి పక్కన పెట్టేసేయాలండి. ఇలా చేయడం వల్ల చాలా చాలా టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. కర్రీలో పీసెస్ మనకి చాలా ఫ్లేవర్గా అనిపిస్తాయి. ఇప్పుడైతే నేను ఒక మసాలా రెడీ చేసుకుంటున్నాను. ఆనియన్స్, అలాగే తెల్లగడ్డ, అల్లం, పండు మిర్చి వేసుకున్నాను. కావాలంటే పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. వీటన్నిటిని మిక్సీ జార్లో వేసి ఫైన్గా పేస్ట్ తయారు చేసుకున్నాను. ఈ ఒక్క మసాలా ఉంటే సరిపోతుందన్నమాట. అంతే, చాలా సింపుల్గా ఈ కర్రీ అనేది మనం చేసేసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఫ్రాన్స్ కుక్ అయిన తర్వాత ఈ విధంగా ఒక సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత తీసేసాను. అదే ఆయిల్లో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని ఇంకొంచెం పసుపు వేసుకొని అలాగే కరివేపాకు వేసి మనం ఫైన్గా పేస్ట్ చేసుకున్నటువంటి మసాలాను కూడా ఇందులో వేసేసి అడుగు పట్టకుండా మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. అడుగు పట్టిందనుకోండి టేస్ట్ అంతా కూడా మారిపోతుంది. ఆయిల్ అనేది వీలైనంత వరకు పైకి మనకి తేలేంత వరకు మనం దగ్గరే ఉండి ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా చూసారు కదండి, ఇలా మనం దగ్గరే ఉండి ఫ్రై చేసుకుంటున్నామంటే ఈ విధంగా తయారవుతుంది. అడుగు కూడా అస్సలు పట్టకుండానే మనకి మసాలా బాగా వేగిపోతుంది. ఇప్పుడు రెండు లేదా మూడు టమోటాలను వేసి జస్ట్ అలా తిప్పేస్తే సరిపోతుంది. నెక్స్ట్ మనం తగినంత వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ వేసుకున్న తర్వాత టమోటాలు ఎలాగో మనం ఫ్రాన్స్ మళ్ళీ వేస్తాం కదా, ఫ్రాన్స్ తోటి టమోటాలు కూడా బాగా ఉడికిపోతాయి. లేదనుకుంటే మనకి టమోటాలని కూడా బాగా మనం ఫ్రై చేసుకున్న ప్రాబ్లం లేదు, రెండు కూడా ఒకే టేస్ట్ ఉంటాయి. నేనైతే కొంచెం స్వీట్గా చేయడం కోసం టమోటాల్ని ఫ్రాన్స్ని ఒకేసారి బాగా ఉడికిచ్చేస్తాను. తగినంత కారం, అలాగే సాల్ట్ వేసేసాను, అలాగే ఫ్రాన్స్ వేసేసాను, తగినన్ని నీళ్లు కూడా పోసేసాను. అంతే అండి, వెరీ సింపుల్గా మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.